హలో ఎవ్రీవన్, సో ప్రస్తుతం నేను నంది వనపర్తిలో ఉన్న లైట్ హౌస్ ప్రాపర్టీస్ వారి ఫార్మా గ్రీన్ సిటీలో ఉన్నాను. అండ్ ఇది ఫోర్త్ సిటీకి అండ్ ఫ్యూచర్ సిటీకి చాలా దగ్గరలో ఉన్న వెంచర్. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు అండ్ డెవలప్ కూడా చేశారు. ఒకసారి వెళ్ళి చూద్దామా? Let's go. So yes, వెంచర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఇందాక చెప్పినట్టు డిజైన్ చేశారు. రోడ్స్ కానీ గ్రీనరీ కానీ ఎవ్రీథింగ్ వెల్ మెయింటైన్డ్ అనమాట. సో వెంచర్ గురించి మాట్లాడుకునే ముందు లొకేషన్ గురించి మాట్లాడుకుందాం. ఎస్, నంది వనపర్తి ఇందాకే చెప్పాను, ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీకి చాలా దగ్గరలో ఉంది. అండ్ ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్లో ఎంత బాగా డెవలప్ చేశారో ప్రతి ఒక్కరికి తెలుసు. దాంతోపాటు మనకు సాగర్ హైవే రోడ్ కావచ్చు, శ్రీశైలం హైవే రోడ్ కావచ్చు, చాలా దగ్గరలో ఉన్నాయన్నమాట. O R R thirteen and twelve exits కూడా చాలా దగ్గరలో ఉన్నాయి. దిగగానే మనకు కొంత దూరంలోనే ఈ వెంచర్ అనేది కనిపిస్తుంది. సో లొకేషన్ అయితే చాలా యాక్సెసిబుల్గా, కనెక్టివిటీస్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకా వెంచర్ డీటెయిల్స్కి వస్తే వెంచర్ చూపిస్తూ మాట్లాడేసుకుందాం రండి. Pharma green city venture premium residential, commercial, independent houses and villa plots అనమాట. సో దీని అర్థం ఏంటంటే మనము రెసిడెన్షియల్గా ఉండాలి అనుకుంటే కూడా విల్లా ప్లాట్స్ తీసుకోవచ్చు. కమర్షియల్ పర్పస్, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలంటే కూడా ఈ ప్లాట్స్ అనేది చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఓవరాల్గా ఇది సెవెంటీన్ ఏకర్స్లో డెవలప్ చేశారు. వన్ ఎయిటీ ఎయిట్ ప్లాట్స్ ఉన్నాయి. One eighty three square yards నుంచి four twenty one square yards వరకు ప్లాట్ సైజ్ అవైలబుల్గా ఉంది. So pharma green city venture D T C P and అలాగే రేరా అప్రూవల్ అనమాట. అండ్ ప్రాజెక్ట్ హైలైట్స్ విషయానికి వస్తే ఇందాకే చూసారు, ఎంట్రన్స్లోనే బ్యూటిఫుల్గా ఒక ఆర్చ్ డిజైన్ చేశారు. అండ్ మొత్తం సెవెంటీన్ ఏకర్స్ చుట్టూ మనకు ఫెన్సింగ్ అనేది ఉంటుంది. Compound wall with fencing, electrical fencing కూడా ఇచ్చారనమాట. అండ్ రోడ్స్ చూసారా ఎంత వైడ్గా ఉన్నాయి, forty feet and thirty three feet roads ఇచ్చారు. అండ్ అవెన్యూ ప్లాంటేషన్ కావచ్చు, ల్యాండ్స్కేపింగ్ కావచ్చు, ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్ లైన్స్ ఉన్నాయి అండ్ స్ట్రీట్ లైట్స్ కూడా ఇచ్చారు. అండ్ మనము ఇట్లా ఎంటర్ అవ్వగానే ప్లాట్స్ ప్రతి ఒక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా బ్లాక్స్ డివైడ్ చేసి ప్లాటింగ్ స్టోన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా ఇచ్చారు. And under ground drainage system కూడా ఉంది. సో ఇలా ప్రతి ఒక్కటి hundred percent vastu with clear title ఇవ్వడం జరిగిందనమాట. ప్రాజెక్ట్ హైలైట్స్ ఇది చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ మీరు ఒక్కసారి మొత్తం వెంచర్ చూసినట్లయితే చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఎవరైనా ప్లాట్ తీసుకోవాలి అంటే చాలామంది వెంచర్ వాళ్ళు మెయింటైన్ చేస్తారా లేదా అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. బట్ ఇక్కడ ఫార్మా గ్రీన్ సిటీ వాళ్ళైతే వెంచర్ని చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. You can have a look. So వెంచర్లో ఏదైనా ప్లాట్ తీసుకోవాలంటే చాలామంది చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఎంప్లాయ్మెంట్ ఎలా ఉంది, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఏమైనా ఉన్నాయా అని అనుకుంటారు. So especially pharma green city మనకు ఓఆర్ఆర్ నుంచి అండ్ అలాగే రీజనల్ రింగ్ రోడ్ మధ్యలో వస్తుందన్నమాట. ప్రపోజ్డ్ రీజనల్ రింగ్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉంది. And especially fourth city or future city అంటుంటాం కదా, దానికి చాలా దగ్గరలో మన వెంచర్ ఉంది. దాంతోపాటు సాగర్ హైవే కూడా దగ్గరలో ఉంది. ఎలిమినేడు ఏరోస్పేస్ సెస్ కావచ్చు, దాంతోపాటు ఫాక్స్కాన్ ఫెసిలిటీ ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి. చాలా దగ్గరలో మనకు అమెజాన్ డేటా సెంటర్ కూడా ఉంది.
B D L and N S G commando octopus training centers కూడా ఉన్నాయి. సో ఇప్పటికే ఎంప్లాయ్మెంట్ కూడా చాలామంది వచ్చి అక్కడ ఎంప్లాయీస్ వర్క్ చేయడం జరుగుతుంది. సో ఇది బెస్ట్ ప్లేస్ అనమాట రెసిడెన్షియల్కి. అండ్ అలాగే ఫ్యూచర్లో ఇన్వెస్ట్ చేయాలి and double on returns expect చేయాలి అంటే ఇటువంటి ఏరియాలో అండ్ ఇటువంటి వెంచర్స్లో ప్లాట్స్ కానీ విల్లాస్ కానీ తీసుకోవడం the best option. ఇంకేం చూస్తున్నారు, మనకు లొకేషన్ వైజ్ కావచ్చు, ప్రాజెక్ట్లో హైలైట్స్ కావచ్చు అండ్ చుట్టుపక్కల developments, educational institutions, I T hubs, data centers, aerospace ఇవన్నీ ఉన్నాయి. దాంతోపాటు డిటీసీపీ అండ్ రేరా అప్రూవల్ కూడా ఉంది, బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మీ investment double on returns expect చేయాలి అండ్ రెసిడెన్షియల్గా ఒక మంచి ప్లేస్లో లివింగ్ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి అనుకుంటే మాత్రం డెఫినెట్లీ లైట్ హౌస్ ప్రాపర్టీస్ వారి ఫార్మా గ్రీన్ సిటీ వెంచర్లో డెఫినెట్లీ ప్లాట్ తీసుకోవాలి. సో మరిన్ని డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తీసుకోండి.